అమ్మ మీరు చెప్పండి, కేసీఆర్ ఎట్లా చేసిండు?
అదే కేసీఆరే మాకు చేసింది న్యాయం.
ఆ, ఉమ్, ఆ,
పింఛన్ ఇచ్చినాడు మాకు, మాకు పింఛన్ లేకుండే చాలు రెండు వేలు ఎంతనో ఇచ్చినాడు మాకు, అది తింటున్నాం మేము అంతే.
ఉమ్,
కేసీఆర్ ఇచ్చినాడు మాకు. కరెంట్ బిల్ అయితే మాది కిరాయి ఇల్లు సార్, సొంతం ఇల్లు కాదు.
ఆ,
సొంతం ఇల్లు ఉన్నోళ్ళకే ఏమో, మేమైతే కరెంట్ బిల్ కట్టుకోవాలి కదా, అది అంతే.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అమ్మ, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఎట్లున్నది అంటారు?
ఇప్పుడు ఏమున్నది సార్, ఏం లేదు, ఏం లేదు.
అంతేనా?
ఇది ఆయన ఉండే, కేసీఆర్ ఉండే మాకు మంచిగా ఉండే.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు మరి ఓటు?
ఇప్పుడు ఇప్పుడా ఇప్పుడు ఆయనకే వేస్తాం మేము, ఆయన ఆయనకే వేస్తాం.
భజనకి వేస్తారా? అమ్మ, సికింద్రాబాద్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, పార్లమెంట్ ఎలక్షన్లు, ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఎవరికి వేద్దాం అనుకుంటున్నాం సార్?
ఆ?
ఎవరికి వేద్దాం అనుకుంటున్నాం? ఎవరు ఏం చేస్తారని ఏం చేస్తలేరు. ఓటేసేటప్పుడు ఒకటే అట్లా ఇట్లా చెప్తారు కానీ ప్రజల గురించి అయితే ఎవరు ఏం ఆలోచిస్తలేరు. ఓటేసినంతసేపు అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. మాకైతే ఈ షెడ్ వేపిస్తామని అంటారు. ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కొత్తగా కాదు, మేము మా తాతల కాడ నుంచి అడ్డ ఇది.
ఉమ్.
వచ్చినప్పుడంతా షెడ్ వేపిస్తారు అది వేపిస్తారు అంటారు కానీ ఎవరు ఏం వేపిస్తలేరు, ఎవరు ఏం పట్టించుకుంటలేరు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, ఎట్లున్నది పాలన?
వచ్చింది కానీ ఆయన అన్నవన్నీ ఆరు గ్యారంటీలు చేయలే కదా సార్. బస్ ఒకటే ఫ్రీ పెట్టిండు అంతే, ఇంకేం చేయలేడు.
కరెంట్ బిల్ ఇస్తా అన్నాడు కదా, కరెంట్ బిల్ ఫ్రీ ఇస్తా అన్నాడు,
మాకైతే రానే లేదు, మాకైతే రావట్నే లేదు,
ఇరవై ఐదు వందలు కూడా ఇస్తా అన్నాడు మహిళలకి, రావట్లేదా?
అవి కూడా రావట్లేవు, రావట్లేదు.
అ- అన్న, సికింద్రాబాద్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎవరికి వెళ్తారు అనుకుంటున్నారు ఈ నుంచి?
చెప్పలేము సార్, చెప్పలేము, ఎట్లా చెప్తాం చెప్పు.
ఉమ్? ఓకే, ఆటో డ్రైవర్ల పరిస్థితి ఎట్లున్నది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక?
ఏం లేదు సార్, తిరుగుతున్నాం గల్లీ గల్లీ తిరిగి తిరిగి తిరుగుతున్నాం సార్ పొద్దుగాల నుంచి ఇప్పుడు దాకా నేను ఏం లేదు.
ఆ. ఉమ్. ఎందుకు మరి, ఎందుకు గిరాకస్తలేదు?
ఏం ఆర్టీసీ బస్సులు ఫ్రీ అయినాయి కదా సార్, బస్సులు ఫ్రీ అయినాయి, అందుకోసం ఇప్పుడు అన్నీ ఏం లేవు, బేరాలు ఏం లేవు, అందుకోసం ఇట్లా అయిపోయింది.
ఆ. ఎట్లా మరి, ఎట్లున్నది అంటావు ప్రభుత్వం?
ఉండదు, ఏం చెప్పలేము.
ఉమ్?
ప్రజల గురించి ఏం చెప్తాం చెప్పండి.
ఉమ్.
ఉండదు, ఇట్లానే వచ్చినప్పుడు ఇట్లానే ఉంది అది.
ఉమ్. ఇప్పుడు మళ్ళీ దేనికి ఓటేద్దాం అనుకుంటున్నారు మరి?
చూద్దాం సార్, ఎవరికైనా అవుతాం కానీ చెప్పలేము కదా, ఎవరికి వేస్తామని చెప్తామా, చెప్పలేము.
ఆ.
చూద్దాం ఎవరికైనా.
కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే?
మంచిగా ఉండే సార్, ఇప్పుడు సంవత్సరం మంచిగా చేసిండే ఆయన, మంచిగా ఉండే ఉండే అట్లా ఏం లేదు.
ఆ?
ఇప్పుడు దాకా ఏం ప్రాబ్లం లేకుండే.
ఉమ్.
ఇప్పుడు వచ్చి ఇది కాంగ్రెస్ ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు ఇది చాలా ప్రాబ్లం ఉంది.
ఉమ్.
అర్థమైందా? ఏమో ఏం చేస్తాం, ఎవరికేం చెప్పలేము.
ఉమ్.
ఎందుకంటే మా ఆటో ఉంది, ఎట్లానో గడిపియాలి, ఎట్లానో నడిపియాలి కదా సార్.
ఉమ్. ఉమ్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆటో డ్రైవర్లను ఆదుకుంటాం అన్నది కదా, ఏమన్నా ఆదుకున్నదా?
నడు నడుచు కూడా లేదు సార్, ఏం లేదు.
ఆ?
ఇప్పుడు ఇప్పుడు దాకా అయితే ఇంకా మాకే అయితే ఏం చేయలేదు సార్.
ఆర్థిక సాయం చేస్తాం అన్నది కదా.